ఓం శ్రీ మాత్రే నమః. రేపే బోనాలు. రేపటినుండి మేషరాశి వారికి జరగబోయే సంఘటనలు చూస్తే ఆశ్చర్యపోతారు. మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం ఒకటి, రెండు, మూడు మరియు నాలుగు పాదాల వారు, భరణి నక్షత్రం ఒకటి, రెండు, మూడు మరియు నాలుగు పాదాల వారు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వారికి ఈ సమయం నుండి కూడా గ్రహాల యొక్క సంచరణలో మార్పు అనేది ఏర్పడుతుంది. ఈ మార్పు అనేది మీకు అనుకూలమైన రీతిలో ఉండటం వల్ల చాలా వరకు కూడా అద్భుతమైన ఫలితాలు తీసుకురావడంలో సహాయపడుతుందని చెప్పుకోవచ్చు. అలానే మేషరాశి వారికి ఈ మాసంలో కొంచెం మానసిక ఆవేదన కూడా ఎక్కువగా ఉంటుంది. అనవసరమైన విషయాల గురించి, అనవసరమైన వ్యక్తుల గురించి ఎక్కువగా ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేయడం జరుగుతుంది. ఆరోగ్యపరంగా ప్రత్యేకమైన శ్రద్ధను తీసుకుంటూ ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. ఇక రంగాల వారీగా మేషరాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార విషయంలో మాత్రం మేషరాశి వారు కొంచెం కఠినంగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. వ్యాపార పరంగా కొన్ని సందర్భాల్లో కొన్ని అగ్రిమెంట్ల విషయంలో మీరు సున్నితంగా తిరస్కరించడమే మంచిది. అవతల వ్యక్తుల గురించి మీరు అగ్రిమెంట్లు ఒప్పుకున్నట్లయితే మీ వ్యాపార పేరు చెడిపోవడం లేదా మీకు కూడా నష్టం కలిగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఏవైతే వ్యాపార అగ్రిమెంట్లు ఉన్నాయో వాటి విషయంలో ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో మాత్రం బాగానే కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. పరిశ్రమల పరంగా ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకుంటున్నటువంటి మిషనరీ టెక్నాలజీ ఏదైతే ఉంటుందో దాన్ని ఎలాంటి ఆటంకాలు లేకుండా దిగుమతి చేసుకోవడం జరుగుతుంది. అలానే పరిశ్రమకు కావాల్సిన పర్మిషన్ల విషయంలో కూడా ఈ మాసంలో శుభవార్తలు అయితే వినబోతున్నారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య పరంగా మాత్రం కొంచెం మీరు ముందడుగులో ఉండవలసి ఉంటుంది. విద్యార్థులు ప్రణాళికల పరంగా పనులు చేసుకోలేకపోతూ ఉంటారు. ఆరోగ్యపరంగా సహకరించకపోవడం, అలానే వ్యసనాలకు బానిస అవ్వడం, ఇంటికి లేటుగా రావడం ఇవన్నీ కూడా విద్యార్థుల్లో ఎక్కువగా కనిపిస్తాయని చెప్పుకోవచ్చు. కాబట్టి విద్యార్థులు తమని తాము నియంత్రించుకుంటూ ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. విద్య పరంగా మీరు చేసేటువంటి ఏదైతే కష్టం ఉందో దానికి తగిన ఫలితాన్ని అయితే ఖచ్చితంగా పొందుతారని చెప్పుకోవచ్చు. విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు అన్నీ కూడా అనుకూలంగా ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు.
ప్రవేశ పరీక్షలు రాసిన వారికి అనుకూల ప్రదేశాల్లో ప్రవేశం లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఇక ఈ మేషరాశికి సంబంధించి ఎవరైతే ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారో అటువంటి వారు మాత్రం కొంచెం ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. చిన్న చిన్న సమస్యలుగా ప్రారంభమై అవే మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పెద్ద సమస్యలుగా తయారయ్యే అవకాశం కనిపిస్తుంది. మేషరాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా మేషరాశి వారికి కలిసి రాబోతుంది. రాజకీయ పరంగా మాత్రం మీరు అనుకున్న దానికంటే రెట్టింపు రీతిలో విజయాన్ని సాధిస్తారు. అలానే రాజకీయ పరంగా తీసుకునేటువంటి నిర్ణయాలన్నింటిలో కూడా ప్రజల మెప్పును పొందుతారని చెప్పుకోవచ్చు. రాజకీయస్తులకు ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి కొంతమంది ఎవరైతే శత్రువులు ఎవరైతే ఉన్నారో వారి నుండి ఖచ్చితంగా విముక్తి లభిస్తుంది. ఈ సమయం నుండి కూడా మీ చుట్టూ పాజిటివిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తులు పరిశీలించినట్లయితే ఉద్యోగ రీత్యా మాత్రం బాగానే కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగ పరంగా చేసేటువంటి దూర ప్రాంత ప్రయాణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలిస్తాయి. ఉద్యోగ ప్రదేశంలో కూడా గౌరవ మర్యాదలు సంపాదించుకుంటూ ముందుకు వెళ్తారు. ఉద్యోగ పరంగా తీసుకునేటువంటి నిర్ణయాల విషయంలో జీవిత భాగస్వామిని కానీ తల్లిదండ్రులను కానీ సంప్రదించుకుని నిర్ణయాలు తీసుకోవడం మంచిది. నూతనంగా ఉద్యోగాల కొరకు ప్రయత్నించేవారు ఖచ్చితంగా ఎక్కువగానే కష్టపడవలసి ఉంటుంది. ఎవరిని కూడా ముందుగా నమ్మి ఎవరి చేతిలో ఎటువంటి ధనాన్ని అయితే పెట్టవద్దు. ఆర్థిక పరంగా మాత్రం మోసపోయే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కాంట్రాక్టుదారులకు మాత్రం బాగానే కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. కాంట్రాక్టుల విషయంలో దినదిన అభివృద్ధి ఉంటుందని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించి ఎవరైతే కుటుంబ పరంగా సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారో ఈ సమయం నుండి కూడా కుటుంబ సభ్యుల మధ్య మార్పు అనేది ఉంటుంది. కుటుంబ సభ్యులు మీకు సహకారంగా ఉండటం, అలానే కుటుంబ పరంగా మిమ్మల్ని వద్దు అనుకుని వెళ్ళిపోయిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా ఈ సమయంలో మీ దగ్గరికి తిరిగి వస్తారని చెప్పుకోవచ్చు. అలానే కుటుంబంలో చేసేటువంటి చర్చలు ఏవైతే ఉన్నాయో తల్లిదండ్రులు సంప్రదించి జరుపుకోవడం మంచిది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వివాహ పరంగా ఖచ్చితంగా ఆలస్యాలు అవడం, చిన్న చిన్న ఆటంకాలు అయితే ఏర్పడతాయి. కానీ భయపడవలసిన అవసరం అయితే ఏదీ లేదు. మీరు ఇప్పుడు ఎంతైతే బాధను అనుభవించి ఉంటారో దానికి తగిన ఫలితాన్ని, అంతకు మించి ఆనందాన్ని భవిష్యత్తులో వివాహం ద్వారా పొందబోతున్నారు. వివాహ విషయంలో ఖచ్చితంగా శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. కానీ కొంత సమయం వేచి ఉండవలసి ఉంటుంది. మేషరాశికి సంబంధించిన వారు ఈ మాసంలో ఎక్కువగా అనవసర విషయాల గురించి ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేస్తారని చెప్పుకోవచ్చు. మీకు విలువివ్వని వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారి గురించి మీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అలానే ఇతరుల యొక్క అటెన్షన్ గ్రాబ్ చేయడానికి మీరు ఎక్కువగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా మీకు ఇబ్బంది తెచ్చిపెట్టడం తప్ప ఎలాంటి ప్రయోజనం ఉండదని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించిన వారు ఎంతో కాలంగా నూతన గృహ నిర్మాణ ప్రారంభాలు ప్రయత్నిస్తూనే ఉన్నారు. ఏ ఒక కారణాల వల్ల ప్రతి సమయం కూడా అవి ఆటంకం పడిపోతూ వస్తున్నాయి. ఈ సమయంలో మాత్రం గృహ నిర్మాణాలు ఖచ్చితంగా అనుకూలంగా ఉంటుంది.
ఎవరైతే గృహ నిర్మాణం ప్రారంభించాలనుకున్నారో అటువంటి వారు మంగళవారం, శుక్రవారం క్రమం తప్పకుండా ఇంట్లో మణిద్వీప వర్ణన చదువుకున్నట్లయితే ఖచ్చితంగా గృహం విషయంలో తొందరలోనే శుభవార్తలు వింటారని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించి ఆరోగ్యపరంగా మాత్రం చాలా అనుకూలంగా ఉంది. ఆరోగ్య విషయంలో తీసుకునేటువంటి నిర్ణయాలన్నీ కూడా కొంచెం ముందుగానే ఆలోచించి తీసుకోవాల్సి ఉంటుంది. కొన్ని ట్రీట్మెంట్ల విషయంలో అయితే మీరు ఎక్కువగా ఆలోచించే అవకాశం కనిపిస్తుంది. ఇక మేషరాశికి సంబంధించి ఎవరైతే ఎంతో కాలంగా నరదిష్టి, నరఘోష సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారందరికీ ఈ సమయంలో ఖచ్చితంగా విముక్తి అయితే లభిస్తుందని చెప్పుకోవచ్చు. దాని కొరకు ఒక చిన్న పరిహారాన్ని పాటించుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. దాని కొరకు మేషరాశి వారు తొమ్మిది నల్ల మిరియాలు తీసుకుని వాటిని గుప్పెటలో పట్టుకొని ఇంటి ముఖద్వారం వద్దకు వచ్చి తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, ఆగ్నేయం, ఈశాన్యం ఇలా నలుదిక్కుల నలుమూలల ఆ మిరియాలు జల్లినట్లయితే మీ చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో అదంతా కూడా పూర్తిగా తొలగిపోతుందని చెప్పుకోవచ్చు. చేసే ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధిస్తారు. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.